నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. కార్యక్రమంలో భాగంగా కొత్తూరు పంచాయతీ పాములవారిపాలెంలో గోకులం షెడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోకులం షెడ్డు గురించి తనకు పూర్తిగా అవగాహన లేదని, అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని రైతులకు ప్రోత్సాహంగా తొంభై పర్సెంట్ సబ్సిడీని ఇస్తున్నారని, అందుకు వారిరువురికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. పాడి రైతు నరసయ్యకు గోకులంలోని పశువులను శ్రద్ధగా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రావెళ్ల వీరేంద్ర నాయుడు, కోడూరు కమలాకర్ రెడ్డి, వివిధ శాఖల మండల అధికారులు, సిబ్బంది, స్థానిక మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా గోకులం షెడ్లు అంటే నాకైతే ఇంతవరకు తెలియదు, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. గోకులం షెడ్ ఓపెన్ చేయడానికి ఇక్కడ ఇందుకూరుపేటకి ఈరోజు ఇక్కడ ఈ మండలంలో ఫిఫ్టీ ఇచ్చున్నాము. మొదట ఇది ఓపెన్ చేయాలి, మీరు రాండి అని చెప్పి వీళ్ళు పిలవడం జరిగింది. సో దీన్ని బట్టి కాన్స్టిట్యున్సీలో యాక్చువల్గా దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాన్య ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో, యాక్చువల్గా ఎవరు పట్టించుకొని ఈ నోరులో లేని మూగ జీవాలకు కూడా ఆయన వా ఎంతోమంది షెడ్లు వేసుకోలేక అవి వానకి ఎండకి తడుస్తున్న వాళ్ళకి, ఈ పేద వాళ్ళకి ఇది సాయం చేయడం నిజంగా నాకు చాలా గొప్ప విషయం అనిపించింది. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి గోకులం షెడ్లు అంటే కూడా నాకు ఇప్పుడే చూశాను కాబట్టి వీళ్ళందరూ ఆ బర్రెలు పాపం తడిసిపోతా అవన్నీ లేకుండా అది వేసుకొని ఎంత సంతోషంగా ఉన్నారో ఇప్పుడు దాన్ని ఓపెన్ చేస్తే నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి దీనికి మన కాన్స్టిట్యున్సీలో మొత్తం టూ ఫిఫ్టీ గోకులం షెడ్లు ఇచ్చారంటే ఎన్ ఎన్ని కుటుంబాలు దానివల్ల సంతోషంగా ఉన్నాయో, లబ్ధి పొందుతున్నాయో చెప్పుకోవచ్చు మనం. దీనికి ప్రత్యేకంగా నేను ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారికి ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము ఇంకా యా యాభై ఇచ్చున్నాం ఇందుకూరుపేట మండలంలో. ఇంకా అదేవిధంగా ఇది ఫస్ట్ ఫేజే అని చెప్తున్నారు, ఇంకా సెకండ్ ఫేజ్ కూడా వచ్చే ఇది ఉంది.
పాడి పంటలతో పల్లెలు సుభిక్షంగా, ప్రజలు ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎక్కడైతే మనము గుంతలు రోడ్లు పూడుస్తున్నామో, ఇలాంటి గోకులం షెడ్లు ఇస్తున్నామో, ఇవన్నీ కూడా ఈ పల్లెట్లు పల్లెటూర్లలో ఉన్న వాళ్ళ జీవితాలన్నింటిలోనూ వెలుగు నింపుతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. నిజంగా వాళ్ళిద్దరికీ కూడా మరోసారి నేను అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.